హాయ్ అండి అందరికీ happy Holi. చూడండి మా ఆయన మొత్తం మెత్తేస్తున్నాడు చూడండి, పేడ రంగులు హోలీ సూపరు. చూడండి హోలీ ఎలాగ ఆడుతున్నారు.
ये वाली दो मेरे लिए
ఇంకా క్యూ బేఠా
आंटी रील बना रही है।
हेलो, धीरे से कर लो
చూడండి, అలా పిల్లకాయ బాలితో పట్టుకొని మరీ ఉన్నది పిల్లకాయ. ఆ చూడండి హోలీ ఇక్కడ ఇలాగ ఆడతారు, బాలికలతో నొప్పుకోవడమే. మా పిల్లకాయలు చూడండి చూడండి ఎలా ఆడుతున్నారు
వాళ్ళు కూడా కొడుతున్నారు కదా.
धीरे मारा। हेलो, धीरे बोलो, धीरे धीरे। मतलब रबड़ होता है तो बहुत तेज चलाएगा, बाद में इंसान बैठ जाएगा,
నాకే వచ్చేసి అంటున్నా ఉతున్నా
చూడండి.
तेज कोई नहीं मारेगा।
ఒకరు చూసుకోనండి మరి.
हम्म।
గుబ్బారు
చూడండి బాల్తీతో నీరు మొత్తం పంపేయడమే.
నీకు ఇంకేం
చూడండి ఎలా కొట్టేస్తున్నారు
मुंह पे मार के आई है किसी भैया के। पक्का था नहीं।
చూడండి. ఆ పిల్లకాయ చూడండి కనిపిస్తుందా? మేరే పే మत डालना नहीं रिद्धि, मेरे पे मत डाल, ऊपर डाल, नीचे डाल, कहीं भी डाल. చూడండి గల్లీ మొత్తము. खेल ली, हो गया. वो कहाँ है चुटकू? चुटकू कहाँ है? बस अकेले खेल रही है.
बैलून ही खत्म हो गया है, किस चीज से?
खेल ले भाई, खेल ले.